గిరిజన హక్కుల సాధనకు నిజాం నిరంకుశత్వంపై వీరోచితంగా సాయుధ పోరాటం చేసి అమరుడైన గోండు వీరుడు కుమ్రంభీంకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో సముచిత గౌరవం దక్కింది. ఆదివాసీల ఆత్మగౌరవానికి ప్రతీక, గిరిజనుల ఆరాధ్య దైవం కుమ్రంభీం స్మృతివనం పర్యాటక శోభను సంతరించుకుంటుంది. నింగిని తాకుతున్నాయా అనే విధంగా కొండలు పచ్చదనంతో పోటీపడే దట్టమైన వృక్షాలతో ప్రకృతి రమణీయతకు నిలువుటద్దంలా జోడేఘాట్ ప్రాంతం విలసిల్లుతుంది. కొండల మీదుగా చల్లగాలుల మధ్య సాగే ప్రయాణం పర్యాటకులకు మరో లోకంలో విహరింపజేస్తుంది. ఆదివాసీల అభ్యున్నతి కోసం జీవితాన్ని తృణప్రాయంగా త్యజించిన పోరాట యోధుడి గొప్పతనం ఈ ప్రాంతంలో అణువణువునా పరిమళిస్తుంది. కుమురంభీం విశిష్టతను గుర్తించిన తెలంగాణ ప్రభుత్వం ఆయన నడయాడిన ప్రదేశాన్ని స్మృతివనంలా తీర్చిదిద్దడానికి సంకల్పించి ఇరవై ఐదు కోట్ల రూపాయలను కేటాయించి ప్రారంభించింది.
గుర్తించిన తెలంగాణ ప్రభుత్వం ఆయన నడయాడిన ప్రదేశాన్ని స్మృతివనంలా తీర్చిదిద్దడానికి సంకల్పించి ఐటీడీఏ పర్యాటక శాఖ అధికారుల సమన్వయలేమి వల్ల నడయాడిన ప్రదేశాన్ని స్మృతివనంలా తీర్చిదిద్దడానికి పంతొమ్మిది వందల నలభైకి పూర్వం ఆసిఫాబాద్ పర్యాటక శాఖ అధికారుల సమన్వయలేమి వల్ల నడయాడిన ప్రదేశాన్ని స్మృతివనం.
అయినా జోడేఘాట్ పూర్తి స్థాయిలో పర్యాటక కళను సంతరించుకోవడం లేదు. ఇరవై ఐదు కోట్ల రూపాయలను కేటాయించి ప్రారంభించింది. అయినా జోడేఘాట్ చివరికి నిరాశ మిగులుతుంది. తీర్చిదిద్దడానికి సంకల్పించి ఇరవై ఐదు కోట్ల రూపాయలను కేటాయించి ప్రారంభించింది. అయినా జోడేఘాట్ చివరికి తిరుగుబాటు చేశారు. అడవి బిడ్డలకు జల్ జంగల్ జమీన్లపై హక్కుల కోసం సాయుధ పోరాటం సాగించారు. నిజాం నవాబు నెదిరించిన తొలి బిడ్డలకు జల్ జంగల్ జమీన్లపై హక్కుల కోసం సాయుధ పోరాటం సాగించారు.
అడవి గోండు వీరుడు కుమ్రంభీం. దేశ స్వాతంత్ర పోరాటానికి ముందే నిరంకుశ పాలనపై సాయుధ పోరుకు బీజం వేసి అడవి ఉద్యమకారుల్లో స్ఫూర్తి నింపారు.
నిజాం నవాబు నెదిరించిన తొలి బిడ్డలకు జల్ జంగల్ జమీన్లపై హక్కుల కోసం సాయుధ పోరాటం సాగించారు.
దేశ స్వాతంత్ర పోరాటానికి ముందే నిరంకుశ పాలనపై సాయుధ పోరుకు బీజం వేసి అడవి ఉద్యమకారుల్లో నాటి భీం పోరాట ఫలాలు నేటి గిరిజన నిరంకుశ పాలనపై సాయుధ పోరుకు బీజం వేసి అడవి ఆసిఫాబాద్ మండల శెట్టిపల్లిలో పంతొమ్మిది వందల గిరిజన తుపాకీ
నిజాం నవాబు నెదిరించిన తొలి బిడ్డలకు జల్ జంగల్ జమీన్లపై దేశ నిజాం గిరిజన సంక్షేమ పథకాలుగా చెప్పుకోవచ్చు. జల్ జంగల్ జమీన్లపై నిజాం సంక్షేమ పథకాలుగా అడవిలో పుట్టి అడవిలో పెరిగి అడవి తల్లినే నమ్ముకొని జీవించే ఆదివాసీలకు అక్కడి ప్రకృతి సంపదపై హక్కు లేదని నిజాం ప్రభుత్వం విధించిన నిరంకుశ విధానాలను సహించలేకపోయాడు. కమ్యూనిస్టులు సైతం తిరుగుబాటు చేయకముందే ఆయన తుపాకీ చేపట్టి నిజాంపై సాయుధ పోరును ప్రకటించాడు. చెట్టు కొట్టకూడదని, పశువుల్ని మేపకూడదని, భూమి దున్నకూడదని ఆంక్షలు పెట్టిన అటవీ అధికారుల వ్యవస్థ, దళారీల దోపిడీలు, వ్యాపారుల మోసాలకు నిరసనగా ఎదురుదాడికి సిద్ధమయ్యాడు. అడవి బిడ్డల అమాయకత్వం ఆసరాగా ఇక్కడి విలువైన అటవీ సంపదపై భూస్వాములు, పెట్టుబడిదారులు కన్నేశారు.
గిరిజనులను అందినంత దోచుకునేందుకు వలసలు వచ్చారు. మక్తేదార్లు, జాగీర్దార్లు నిజాం ప్రభుత్వం అండతో గుత్తేదారులుగా మారి నిజాం అండతో పెత్తనం చెలాయించడం ఇక్కడి గిరిజన యువకుల్లో ఆవేశం రగిలింది. ఈ పరిస్థితి ఆదివాసీల ఉనికికే ప్రమాదమని భావించిన కొమరంభీం నిజాంపై తిరుగుబాటుకు తొలి అడుగు వేశారు. అస్సోం రాష్ట్రానికి వెళ్ళి అక్కడి వారి ఉద్యమాలకు ప్రేరేపితుడయ్యారు. అనంతరం ఇక్కడికి తిరిగి వచ్చాక గిరిజనుల హక్కుల కోసం జోడేఘాట్ కేంద్రంగా అలుపెరగని పోరాటం చేసి నిజాం వెన్నుపోటుకు పంతొమ్మిది వందల నలభై అక్టోబర్ ఎనిమిదిన అక్కడే తుదిశ్వాస విడిచాడు. జల్ జంగల్ జమీన్ కోసం నిజాం నెదిరించి అమరుడైన కొమరంభీం చరిత్రలో ఓ గొప్ప ఉద్యమకారుడిగా నిలిచిపోయాడు.
కొండల్లో కోనల్లో కొమరం భీమన్న, సమరాన్ని నడిపిన వీరుడు నీవన్నా.
కొండల్లో కోనల్లో కొమరం భీమన్నా, సమరాన్ని నడిపిన వీరుడు నీవన్నా.
అందాల అడవి తల్లి చిన్న బోయేనా, భీము కానారాలేదని కలత చెందేనా, భీము కానారాలేదని కలత చెందేనా. సుక్కాలు గాయంగా వెన్నెలేదిరా, మా గోండోళ్లకు వెలుగునిచ్చే సూర్యుడేడిరా.
మా గోండోళ్ళకు వెలుగునిచ్చే సూర్యుడేడిరా.
అరే కారు చీకట్లో ఎన్నో కొండలు దాటిండు, ఎన్నో ఎత్తు పల్లాలైనా ఎదిరించి నిలిచిండు,
ఎన్నో ఎత్తు పల్లాలైనా ఎదిరించి నిలిచిండు.
ఎన్నో ముత్యాలు దోసిట పోసిన దొరకానోడమ్మా, ఎన్ని రత్నాలు రాసులు పోసిన సాటే రావమ్మా. కొండల్లో కోనల్లో కొమరం భీమన్నా, సమరాన్ని నడిపిన వీరుడు నీవన్నా.
కొండల్లో కోనల్లో కొమరం భీమన్నా, సమరాన్ని నడిపిన వీరుడు నీవన్నా.
ముల్లున్న బాటలో పాదం నవ్వుతూ మోపిండు, జోడేఘాటులో తిరుగుబాటు జెండను నాటిండు.
జోడేఘాటుల తిరుగు.
పంతొమ్మిది వందల అరవై దశకంలో కమ్యూనిస్టులు కుమ్రం భీంకు జోడేఘాట్లో నివాళులర్పించేందుకు ఆసిఫాబాద్ మీదుగా ఒకరోజు ముందుగానే కాలినడకన వెళ్ళేవారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో I T D A P O Shastri, sub collector C V S K శర్మలు మొదటిసారిగా కాలినడకన జోడేఘాటుకు చేరుకొని అక్కడ గిరిజనుల్లో భరోసా నింపారు. ఆ తర్వాత భీం సంస్మరణ సభ ఏర్పాట్లను ప్రభుత్వ పరంగా చేపట్టారు. గిరిజనుల సమస్యల పరిష్కారం కోసం దర్బార్ను ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది అల్లంపల్లి సంఘటన తర్వాత జోడేఘాట్ ప్రాంతం తీవ్రవాద ప్రభావితంగా మారడంతో ప్రభుత్వం సంక్షేమాభివృద్ధి కార్యక్రమాల వైపు దృష్టి సారించింది. జోడేఘాటుకు హట్టి మీదుగా అటవీ మార్గంలో రహదారిని నిర్మాణాన్ని చేపట్టారు. అటవీ అడ్డంకులతో నిర్మాణం అర్ధాంతరంగా ఆగిపోయినప్పటికీ రెండు వేల పద్నాలుగులో సీఎం కేసీఆర్ ఇక్కడికి రావడం, పర్యాటక పనులు ప్రారంభించి తాజాగా అభివృద్ధికి బాటలు వేశారు. జోడేఘాట్ను పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతున్నారు. గొప్ప పోరాట యోధుడిగా చరిత్రలో నిలిచిపోయిన కుమ్రం భీం స్ఫూర్తిని కొనసాగిస్తూ ఆయనకు సముచిత గౌరవం లభించాలని గిరిజన సంఘాల డిమాండ్ మేరకు ఆయన జీవిత చరిత్రను ప్రాచుర్యంలోకి తేవడానికి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలోనే ఆయన జీవిత చరిత్రపై అల్లాని శ్రీధర్ దర్శకత్వంలో ప్రభుత్వ నిధులతో సినిమాను చిత్రీకరించారు. అనంతరం రెండు వేల పన్నెండులో డి సురేష్ కుమార్ దర్శకత్వంలో భీం చరిత్రపై అరవై మూడు ఎపిసోడ్ల సీరియల్ నిర్మించి ప్రసారం చేశారు. రెండు వేల పదిహేనులో నిర్మించిన డాక్యుమెంటరీని అదే ఏడాది అక్టోబర్ ఇరవై ఏడున జోడేఘాటులో విడుదల చేశారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా పాఠ్యపుస్తకాల్లోనూ భీం జీవిత చరిత్రను పొందుపరిచారు. రాష్ట్ర రాజధాని హైదరాబాద్ ట్యాంకు బండుపై కుమ్రం భీం విగ్రహాన్ని రెండు వేల పన్నెండులో ఏర్పాటు చేసి ఆయనకు రాష్ట్ర స్థాయిలో గుర్తింపునిచ్చారు.
Yeah.